జరిగినటువంటి వాళ్ళందరికీ కూడా భాగస్వాములైనందరూ శుభాకాంక్షలు. ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి ఏజ్ మీది. చదువుతో పాటుగా మానసికంగా శారీరకంగా ఉత్సాహంగా ఉండాలంటే ప్రతి విద్యార్థి విద్యార్థిని క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. అట్లా కాకుండా ఉంటే సీజన్లో ఆరుద్ర పురుగు వస్తుంది. చూసిన ఆరుద్ర పురుగు అంటే తెలుసా? ఎంతో టీచర్లు ఎంతమంది చూపారు వస్తలేరు ఇవాళ ఊర్లలో ఇక వస్తున్నాయా? పురుగు తెలుసా? ఇట్లా పింకలు ఒకటే రెడ్డే, ఓన్లీ రెడ్. పట్టుకుంటే ముడుచుకుంటుంది, కొద్ది రోజుల తర్వాత గాయమైపోతుంది, సీజన్ వస్తుంది. అట్లా ఉంటే మనం కూడా సీజన్ కొరకు పుట్టినాం, సీజన్ కొరకు దాటినాక కృషించిపోయినాం అన్నట్టు కాదు. మనం శ్రమ పడాలి. చదువుతో పాటుగా మానసిక శారీరక ఉల్లాసానికి, దృఢత్వానికి మనం తప్పకుండా క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన క్రీడ, అప్పుడు మనం అన్ని రకాలుగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలను ప్రోత్సహించడానికి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉంది. తప్పకుండా ఆ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో మన హుస్నాబాద్ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఉండాలని కోరుకుంటా ఉన్నా. దాని విధంగా అడ్మిషన్ పంపించే విధంగా పీఈటీలంతా కూడా కృషి చేయాలి. అన్ని క్రీడలకు సంబంధించినటువంటి మరి స్పోర్ట్స్ స్కూల్ కూడా మన దగ్గర కరీంనగర్ ఒక స్పోర్ట్స్ స్కూల్ ఉంది. పాత పది జిల్లాలలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఫీడింగ్ పాయింట్స్ గా తీసుకొని స్పోర్ట్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా పేరు మీద మన సౌత్ ఇండియా సౌత్ కొరియా పోయినప్పుడు అక్కడ చూసినాను, నేను కూడా పోయినాను. అక్కడ చిన్న దేశం అది, మన తెలంగాణ రాష్ట్రం అంతా ఉంటుంది. ముప్పై రెండు మెడల్స్ వచ్చినాయి. ఒకటే అమ్మాయికి మూడు మెడల్స్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అంటే అంత ఒక అకుటు ఆ విధంగా ట్రైనింగ్ ఉంటుంది మనిషికి సంబంధించి మొత్తం సైంటిఫిక్గా అక్కడ ఉండేటువంటి వాతావరణ పరిస్థితికి అనుగుణంగా వాళ్ళ మైండ్ కెపాసిటీకి అనుగుణంగా వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారు. అట్లా ముప్పై రెండు అవార్డులు వచ్చాయి, ముప్పై రెండు ర్యాంకులు ఒలింపిక్స్లా. భవిష్యత్ ఒలింపిక్స్లా రావాలంటే ముందు మన దేశంలో ఏషియన్ గేమ్స్లా లేకపోతే ఇతరత్ర గేమ్లల్లా మనోళ్ళు ముందుగా రాణించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేను హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులకు నేషనల్ వాడిన స్టేట్ వాడిన వాళ్ళకి ఇస్తాను. ఎంత ఉంది? యాభై వేలు. వేల రూపాయలు స్టేట్ల ఆడిన వాళ్ళకి ఇస్తాను నిన్న ప్రత్యేకించి నేను చెప్పిన చెప్పిన. అదేవిధంగా నేషనల్ ఆడిన వాళ్ళకి లక్ష రూపాయల బహుమానం, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కొరకు. ఎందుకంటే క్రీడలంటే కూడా ఒక ప్రోత్సాహం ఉండాలనే ఆలోచనతో చెప్పినాం. మరొక్కసారి కోరుతా ఉన్నా, దయచేసి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరందరినీ ఆశీర్వచనం ఇస్తూ ఈ ప్రాంతం నుంచి క్రీడాకారులుగా ఎదగడానికి మంత్రిగా, ప్రభుత్వం పక్షాన హుస్నాబాద్ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాన్ని క్రీడలకు సంబంధించిన ఒక వేదికగా, క్రీడాకారులకు వేదికగా చేయాలనేటువంటి ఆలోచనకు అనుగుణంగా మీరంతా, నేను పీఈటీలందరినీ కూడా కోరుతా ఉన్నా, లేదా పట్టణ పుర ప్రముఖులను, తల్లిదండ్రులను అందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు పిల్లలందరినీ ఆటలాడించే విధంగా పిల్లలకు విద్యతో పాటుగా క్రీడలు కూడా ఒక జీవిత భాగంగా ఉండే విధంగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళకి ఈ అవకాశం ద్వారా అనేక సంవత్సరాలు అనేక విధాలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీడల్ని జీవితంలో అంతర్భాగం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతూ అందరికీ నా శుభాకాంక్షలు.